ఈమె నీకేమవుతుందమ్మా?
అమ్మ ఫస్ట్.
ఏమవుతుంది మీకేమవుతుంది?
అమ్మమ్మ అవుతుంది పాస్టర్.
మీ అమ్మమ్మ.
అమ్మమ్మ.
అమ్మ చెప్పు, సాక్ష్యం చెప్పండి, ఏమైంది, ఇక్కడ ఎలా తీసుకొచ్చారు ఏంటి?
ఇక్కడ అమ్మ రెండు సంవత్సరాలు అవుతుంది ఫస్ట్. ఇట్లా బీపీ ఎక్కువైపోయి కాల్చేయి పని చేయలేదు. ఇక దానికి డెబ్బై వేల వరకు ఎక్కువనే అయింది హాస్పిటల్. ఇంటి దగ్గర చూసినాం. ఫస్ట్ సారి ముప్పై వేలు అయింది. సెకండ్ సారి కూడా మళ్ళీ అట్లనైతే అడ్మిట్ చేసినాము, బాగా కాలేదు. తర్వాత వేరే వాళ్ళు చెట్ల మంది అంటే మేము అక్కడ సిద్దిపేట దగ్గర వెళ్ళి చెట్ల మంది తినిపిస్తున్నాం ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు బంద్ చేసినాం ఫస్ట్, ఇక్కడికి వచ్చిన తర్వాత బంద్ చేసినాం. అప్పుడు ఒక కాలు ఒక చెయ్యి అసలు నోరు రాలేదు. ఇప్పుడు
ఈమెకి మాట లేదు, కాళ్ళు చేయి పని చేయవు. ఇప్పుడు దేవుడి కాళ్ళు చేతులు పనిచేయటి ఎంతలో ఉండే ఏమో అసలు మనిషి ఎంతలో ఉంది?
చా చాలా లా ఉండే ఫస్ట్ అసలు ఆమె.
మనిషి ఇంత లావున అయిపోయి కాళ్ళు చేయి పని చేయకుండా ఉంటే ఇక్కడ ఒక వారం తీసుకొచ్చారు, రెండు వారాల రెండు వారాలకి తగ్గిపోయిందా?
ఇది రెండు మూడో వారం ఫస్ట్. ఆ రెండు ఆ రెండు వారం పోయిన వారం తగ్గిపోయింది.
చప్పలు కొట్టండి గట్టిగా. ఏ హాస్పిటల్లో ఎక్కడెక్కడ రిపేర్ అయ్యింది?
ఇంటి దగ్గర శ్రేయ హాస్పిటల్ ఉంది ఫస్ట్ నేర్మెట్లో.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము నేర్మెట్లో ఉంటాం, మల్కాజ్గిరి నేర్మెట్లో ఉంటాం.
ఉంటారా? నువ్వు చెప్పమ్మా మీ అమ్మమ్మ గురించి.
అమ్మమ్మ టూ ఇయర్స్ నుండి పెరాలిసిస్ పాస్టర్.
టూ ఇయర్స్ నుంచి పెరాలసిసా?
టూ ఇయర్ పెరాలిసిస్ వచ్చింది, స్ట్రోక్ వచ్చింది, స్ట్రోక్ వచ్చింది పాస్టర్.
ఈమెకి స్ట్రోకా? అమ్మ ఎంత పెద్ద వయసులో స్ట్రోక్ వచ్చిందంట.
బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ అయినాయి, బ్లడ్ క్లాట్స్ అయినాయి.
ఈరోజు రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేస్తున్నాయి. నడువమ్మా, కొంచెం నడు, నడిచి చూపించు. ఆమె నడిచి చూపించండి. నిజంగా నేను అనుకున్నాను ఈమె అగో కాలు చేయి పని చేయట్లేదు, చాలా లావుగా ఉంది, అనవసరంగా ఎందుకు తీసుకొచ్చారు అనుకుని అక్కడ కూర్చోబెడితే వచ్చిన వారం నడుచుకుంటూ వస్తే ఈమెని నేను గుర్తుపట్టలేదు. దేవుడు గొప్ప కార్యం చేశాడు. మైక్లో మాట్లాడండి.
చాలా లావు ఉండే పాస్టర్ అమ్మ, నడవలేదు, కాలు అయితే అసలుకి పెట్టలేదు. కానీ ఇప్పుడు కాళ్ళ వాపులు మొత్తం పోయినాయి పాస్టర్.
మొత్తం పోయినా మెడిసిన్ ఏమైనా వాడుతున్నారా?
మొత్తం పోయినాయి. వాడతలేం పాస్టర్ అక్కడ.
చప్పట్లు కొడతామా గట్టిగా? వెళ్ళిపోవాలి, ఇంకెళ్ళిపోవాలి. ఇంకేమైనా చెప్తారా?
ఫస్ట్ ఇక్కడికి వచ్చి చాలా బాగా అయింది ఫస్ట్. అదే గొప్ప
వచ్చినందుకు సంతోషమైందా?
వచ్చింది. ఇక మెడిసిన్స్ మొత్తం స్టాప్ చేసినాం పాస్టర్.
సంతోషం అసలు. మొత్తము మొత్తం తగ్గిపోయింది.
మెడిసిన్ కూడా తగ్గిపోయింది. అమ్మ బాగున్నావా?
కొంచెం
ఓకే ఓకే ఓకే. ఇంత లావుని ఇంత ఉబ్బుతో వచ్చిందని దేవుడు కార్యం చేశాడు గొప్ప.